Hello guys, welcome to House of Hungamaa Queen. This is Vani. ఈరోజు వీడియో వచ్చేసి sankranti కోసం ఊరెళ్ళాము. ఊర్లో మా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో చూపిస్తున్నాను, చూసేసేయండి. sankranti పండుగ అంటే ఆంధ్రాలోనే ఎక్కువగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు తెలంగాణ వాళ్ళకన్నా. సో అందుకోసమే ఊరు వెళ్ళిపోతున్నాం మామ, ఊరు వెళ్ళిపోతున్నాం మామ అని పాట పెట్టుకొని మరీ స్టార్ట్ అయ్యాము. ఇంకా దారి మధ్యలో డిన్నర్ చేసేసి వెళ్ళిపోదాం అనేసి మేము ఇక్కడ జడ్చర్ల దగ్గర ఆగాము. హైవే మీద మనకు బోల్డన్ని రెస్టారెంట్స్ ఉంటాయి, మనకి ఏది నచ్చితే అందులో వెళ్ళి తినచ్చు. కాకపోతే నేను గూగుల్ మ్యాప్ని అడుగుతాను ప్రతిసారి ఏది బాగుంది అని, రివ్యూస్ ఇస్తుంది కదా. సో చూసి ఇక్కడ ఆపామన్నమాట. డ్రిఫ్ట్ నేషన్ ఫుడ్ కోర్ట్ అంట. సో ఇక్కడ మనకు లోపల రెస్టారెంట్ లాగా కూడా ఉంది, బయట ఏమో టిఫిన్ సెంటర్ ఉంది, మినర్వా అని కాఫీ షాప్ కూడా ఉంది. అండ్ ఈవెన్ ఇక్కడ షాపింగ్ చేసుకోవడానికి హ్యాండ్లూమ్స్ కూడా ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి అనుకోండి. కాకపోతే మనకు ఎగ్జాక్ట్గా ఇంకేం కావాలన్నా తక్కువ ప్రైస్లో తినాలి అని అంటే మాత్రం టిఫిన్స్ తీసేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. సో కాస్ట్ మరీ తక్కువ కాదు, idli plate 50 rupees, dosa 70 rupees, puri 80 rupees అలా ఉన్నాయి. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంది, వర్త్ బిగులా అనిపించేలాగా ఉందన్నమాట. రకరకాల చట్నీలతో మేమైతే ఎంజాయ్ చేసాము. నేను యాక్చువల్గా ఇలాంటి కొంచెం రివ్యూస్ ఉన్న వాటిలో తినడానికి ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. తర్వాత హెల్త్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఒకవేళ మనము ఏం రివ్యూస్ లేకుండా డైరెక్ట్గా ఆపుకొని తిన్నామనుకోండి, వాళ్ళు ఏదో కల్తీ చేసేసి ఉంటారు, మనకి హెల్త్ ఖరాబ్ అయిపోతుంది. సో పిల్లలు ఉంటే మాత్రం కొంచెం జాగ్రత్తగా మంచి ప్లేస్లోనే ఆపుకొని తినిపించుకోండి. So I better suggest home food. Home food possible కాకుంటే మాత్రం ఇలా మంచి మంచి ప్లేసెస్లో తినండి. ఫుడ్ ఆర్డర్ ఇచ్చేటప్పుడు చాలా గట్టిగా అనుకొని ఇడ్లీనే ఆర్డర్ ఇస్తాను. మా వారేమో పూరి లేదంటే దోశ ఇచ్చుకుంటారు, మా బుడ్డోడు మాత్రం పక్కా పూరి ఆర్డర్ పెట్టుకుంటాడు. బట్ ఆర్డర్ వచ్చిన తర్వాత ఏ ఇడ్లీ నువ్వు తినేసేయి, మేము ఈ రెండు తింటామని చెప్పి ఇలా తీసేసుకొని తింటూ ఉంటాం అనమాట. సో ఇలా మీ ఇంట్లో కూడా చేస్తూ ఉంటారా? ఎందుకో మరి బయట ఫుడ్ చూడ్డానికి కొంచెము ఎందుకులే తినడం అన్నట్టుగా అనిపిస్తుంది. బట్ తినేటప్పుడు మాత్రం బాగుంటుందిలే తిందాము అనేసి తినేస్తూ ఉంటాము. సో టిఫిన్ అంతా తిన్న తర్వాత ఇంకా నైట్ జర్నీ కదా, నైట్ కొంచెం నిద్ర రాకూడదు అనేసి కాఫీ అయితే ఆర్డర్ ఇచ్చాము. ఇక్కడ మినర్వా ఉంది, హైదరాబాద్లో మినర్వా చాలా ఫేమస్ కదా, సో అందుకోసమే ఇక్కడ ఆర్డర్ చేసాము కాఫీ. కాకపోతే చాలా కాన్సన్ట్రేటెడ్గా ఉంది, నేనైతే ఎక్కువగా తాగలేకపోయాను. ఫుల్ థిక్ కన్సిస్టెన్సీతో ఉంది కాఫీ, కొంచెం మిల్క్ అడిగింటే బాగుండు అనిపించేలాగా ఉందన్నమాట. సో మొత్తానికి అలా కొంచెం కాఫీ తీసేసుకొని తాగేసాను అనమాట. ఇంకా రిమైనింగ్ అంతా వదిలేసాను. సో ఇది లొకేషన్ అనమాట. మేము ఇంకా టిఫిన్ తినేసి ఇంకా జర్నీ స్టార్ట్ చేసేసాము. మాది ఒక 5 to 6 hours journey. మేము ఎప్పుడో కార్ కొన్న కొత్తలో ఈవినింగ్ జర్నీ చేసాము, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాం అనమాట. ఎగ్జాక్ట్గా 1 year తర్వాత ఈవినింగ్ టైంలోనే జర్నీ చేసాము.
I prefer early morning journey అనమాట. మార్నింగ్ సన్ రైజెస్ చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ మధ్యాహ్నానికి ఇంటికి వెళ్ళి చక్కగా భోజనం చేయడం అంటే నాకు ఇష్టము. సో బట్ ఈసారి మా బుడ్డోడు పొద్దున వద్దు రాత్రి వెళ్ళిపోదాం అని చెప్తుంటే సరేలే అనేసి జర్నీ స్టార్ట్ చేసేసుకున్నాము. మాకు ఎక్కువగా 2000లో హిట్ అయిన సాంగ్స్ ఎక్కువగా వినడం ఇష్టం అనమాట. మోస్ట్లీ ఆ సాంగ్సే పెట్టుకుంటూ జర్నీని అయితే ఎంజాయ్ చేస్తాము. సో ఇప్పుడున్నవి కూడా ఎంజాయ్ చేస్తాం, కాకపోతే ఆ సాంగ్స్ ఇంకా ఎక్కువ ఎంజాయ్ చేస్తాము. సో మొత్తానికి అలా కర్నూలు వచ్చేసాము. కర్నూలు టోల్గేట్ దాటంగానే మనకు ఒక తాజ్మహల్ ప్యాలెస్ అనేది ఉంటుంది. ఇక్కడ ప్రతిసారి ఉయ్యాల ఊగడానికైనా దిగుతాం అనుకోండి. I mean coffee బాగుంటుంది, టీ బాగుంటుంది. సో ఇక్కడ ఆల్మోస్ట్ ఒక హాల్ట్ లాగా పెట్టేసుకుంటాం మేమైతే. ఇక్కడికి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒక 10 o'clock అయిందనమాట. మళ్ళీ ఒక టీయో కాఫీయో తాగితే బాగుంటుంది అనేసి, అండ్ ఈవెన్ ఇక్కడ టేస్ట్ బాగుంటుంది అని తాగుతూ ఉంటాము. సో టీ అయితే ఆర్డర్ చేశారు మా వారు. ఈ ఉయ్యాలో కూర్చొని ఊగుకుంటూ హ్యాపీగా అలా టీని ఎంజాయ్ చేసాము. అండ్ ఈవెన్ ఇక్కడ మనకు లంచ్ అండ్ టిఫిన్ ఐటమ్స్ కూడా దొరుకుతాయి. చాలామంది ఇక్కడ హాల్ట్ లాగా పెట్టుకుంటారు. మంచి ప్లేస్ అనమాట. ఎవరికైనా తెలియకపోతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. Taj Mahal palace Kurnool toll gate ముందరే ఉంటుందన్నమాట ఇది. జర్నీస్లో ఎక్కువగా నేను ఇష్టపడేది Dairy Milk fruit and nut chocolate అనమాట. క్రేవింగ్స్ ఎక్కువగా ఉంటాయి. సో అందుకోసం మా వారు నాకు ప్రతిసారి కొనిస్తారు. సో అది తింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటాము. కరెక్ట్గా తుంగభద్ర నది దాటంగానే కర్నూలు గాలి పీల్స్తున్నట్టుగా హ్యాపీగా ఎందుకో ఒక హ్యాపీనెస్ అనేది రిలీజ్ అవుతుంది నా బాడీలో. కర్నూలు వచ్చామంటే ఈవెన్ దో కర్నూలులోనే మాకు 2.5 అవర్స్ జర్నీ పడుతుంది అనమాట మా ఊరికి వెళ్ళడానికి. అయినా కానీ నాకు ఎందుకో ఈ ప్లేస్ అనగానే పుట్టిన నేల కదా, ఎంతైనా కానీ కొంచెం మమకారం ఎక్కువగానే ఉంటుంది. సో ఆల్మోస్ట్ 11:30 ఆ టైంకంతా మా ఇంటికి వచ్చేసామన్నమాట. సో ఊరంతా చాలా నిశ్శబ్దంగా ఉంది. ముందే కొంచెం పనుల కాలం అనమాట. అందరూ పొద్దున్నే పొలాలకు వెళ్ళిపోతారు అండ్ ఈవినింగ్ 7కి అంతా పడుకుంటారు. సో చాలా నిశ్శబ్దంగా ఉంది. ఇంకా మేమైతే ఇంకా ఇంటికి వచ్చి సైలెంట్గా పడుకుందాం అనేసి ముందే ఫిక్స్ అయిపోయాము, ఎవరిని డిస్టర్బ్ చేయకూడదని. ఈవెన్ అమ్మ వాళ్ళు కూడా మొత్తం శనక్కట్ట హడావిడిలోనే ఉన్నారు. పొలాలలో పంట ఇంకా హార్వెస్టింగ్ టైం కదా, చాలా పనులు ఎక్కువగా ఉంటుంది. పొద్దున్న వెళ్ళి మధ్యాహ్నం 2 o'clock అలా వెళ్తారు. పొద్దున్నే చీకట్లోనే 3-4కి లేస్తారు. సో అందుకోసం ఎవరిని డిస్టర్బ్ చేయకూడదు అనేసి ఇంకా అలా త్వరగా వచ్చి పడుకునేసాము. అండ్ మార్నింగ్ లేవంగానే ఇంకా అమ్మ ఈరోజు పొలానికి ఏం వెళ్ళట్లేదు, నాన్న వెళ్ళారు. సో ఇక్కడ శనగలు ఇంట్లో కొంచెం విత్తనం తర్వాత ఇంట్లోనే పెట్టేసుకున్నాము. ఇంట్లో పెట్టింటే కొంచెం పురుగు వచ్చాయంట. సో పొద్దున్నే మేము లేచేసరికి అమ్మ హడావిడిగా ఇవన్నీ క్లీన్ చేసేస్తూ ఉంది. ఇవి ఇంకా మళ్ళీ ఎక్కువ రోజులు 2-3 రోజులలో మొత్తం అంతా నాశనం చేస్తాయి అనేసి మొత్తం ఏరుతూ ఉందన్నమాట. సో నేను కూడా హెల్ప్ చేస్తా అని కూర్చున్నాను. సో ఇవన్నమాట తెల్ల శనగలు. తెల్ల శనగలు ఓపెన్ చేసి చూసాను, ఇలా చూడండి మొత్తం పురుగులు బయటకు వచ్చేస్తా ఉంది. ఇవి శనగ పురుగులు అంటారు. మనకు మామూలుగా ఇళ్ళల్లో కూడా తెచ్చిపెట్టుకున్నాక దాన్ని కదిలించకుండా ఉన్నామనుకోండి, ఇలా పురుగు పట్టేస్తాయి కదా. సో అవే అనమాట ఇవి. సో వీటిని మనం త్వరగా అరికట్టాలంటే ఇలా చేసేసుకోవాలి, ఎండబెట్టుకోవాలి, ఇలాంటి ప్రాసెస్ ఉంటుంది. సో లక్కీగా ఒక హాఫ్ ప్యాకెటే పట్టాయి. సో అందుకోసం మొత్తం అన్నీ చేస్తున్నారు. ఇంకా ఆ బిట్వీన్లో మా ఇంటి పక్కన అక్క కూడా వచ్చిందనమాట మాతో జాయిన్ అవ్వడానికి. సో మేము వచ్చామంటే చాలు సందడి సందడి అన్నట్టు. ఇంకా బోల్డ్ అని ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నాము. ఊర్లో ఏం నడుస్తుంది అని మా పక్కింటి అక్కని అడిగాను. తనేమో కొన్ని కబుర్లు చెప్పిందనమాట. అండ్ ఈవెన్ ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ కూడా చెప్పింది, మీరు కూడా వినండి ఏం
ఏం జరుగుతుంది?
ఈ గాజులు ఇద్దరు కొడుకులు ఉండేటోళ్ళకు ఒక కొడుకు ఉండేటోళ్ళకి ఇవ్వాలి తొడుక్కోమని.
చెప్పిందో.
ఎందుకు ఇవ్వాలంట?
ఎందుకు మంచిదంట అటు తొడుక్కుంటే.
మరి ముసలవ్వ మాకు కొనియాలే.
కొని చాలే తీసుకొని పో. నీకు అడగలేకుండా అంట, ఎవరు అడగలేదంట ముసలా ఇస్తా ఉండే తొడుక్కో ఇస్తా ఉండే.
అర్ధకుమారి.
తొడిగిస్తామంటుంది ముసలా నుంచి ఎవరు అడగలేదంటలమ్మా అని అంటున్నారు.
ఊర్లో అందరు కొనిచ్చుకున్నారా?
అందరూ కొనిచ్చుకున్నారు ఊళ్ళో అందరూ మొత్తం. మళ్ళా తీయమని అన్నారంట.
అంటే
మళ్ళీ వేసుకున్నాక పండుగలో తీయాలని అంటే ఏం అవసరం లేదులే అంటున్నారు.
ఏం పండగ?
సో ఇలా ఊర్లలో వైరల్ అయ్యే టాపిక్స్ కొన్ని ఉంటాయి కదా, అప్పుడప్పుడు ఊర్లోకి వెళ్ళినప్పుడు ఇలాంటి వైరల్ టాపిక్స్ అన్నీ చెప్తూ ఉంటారు. కొన్నిసార్లు నవ్వుకుంటూ ఉంటాం, కొన్నిసార్లు ఏంట్రా ఇంకా మూఢనమ్మకాలు ఫాలో అవుతున్నారు ఏంటి అని అనిపిస్తూ ఉంటుంది. సో మొత్తానికి అలా జరుగుతుందంట. మీ ఊర్లో కూడా జరిగింటే కామెంట్ చేయండి. అండ్ ఇంకా మధ్యాహ్నానికి అమ్మ మా కోసము ఈ లంచ్ ఐటెం ప్రిపేర్ చేసేసింది. అన్నం, పప్పు అండ్ టమాటా చట్నీ మొన్న నేను చేసింది. అలాగే అప్పడాలు, వడియాలు, కాసరకాయలు అండ్ ఉప్పు మిరపకాయలు, ఇన్ని ఐటమ్స్తో తిన్నాము. అండ్ ఈవెన్ టమాటా రసము, ఇంకా గట్టి పెరుగు. ఊర్లోకి వస్తే ఆటోమేటిక్గా గట్టి పెరుగు తినడం, ఆ ఎంజాయ్మెంట్ చేయడం అనేది మామూలుగా ఉండదు కదా. తిన్నాము. నెక్స్ట్ డే వచ్చేసి యాక్చువల్గా మొత్తం అంతా వ్లాగ్ పెద్ద పెద్దగా చేద్దాం అనుకున్నాను, కాకపోతే కుదరలేదనమాట. నెక్స్ట్ డే వచ్చేసి మా అత్త మా కోసం అనేసి రేగుపళ్ళు పంపించిందనమాట. సో రేగు వడలు అయితే తయారు చేస్తున్నాను. మీకు ఈ రెసిపీ కావాలంటే నేను ఆల్రెడీ ప్రిపేర్ చేశాను ఒక వీడియో, ఆ వీడియోని అయితే చెక్అవుట్ చేయండి. మీకు రేగు వడలు ఎలా నిల్వ చేసుకోవాలి అండ్ రేగి వడ అంటే ఏంటి అనేది మొత్తం అంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో మేమైతే ఇలా రేగు వడలు ఎవ్రీ ఇయర్కి ఒకసారైనా పెట్టుకుంటాము, సో సంవత్సరం పాటు నిల్వ చేసుకోవడానికి అనేసి. సో బాగా ఇష్టం అనమాట. సో అందుకోసమే ఇలా చేస్తూ ఉంటాము. ఈ రేగు వడల్ని ఇంకా ఎంచక్క డాబా పైకి తీసుకెళ్ళి ఇలా అచ్చుల్లాగా ఒత్తుకొని మధ్యలో హోల్ పెట్టుకొని ఎండబెడుతూ ఉంటాము. చిన్నప్పుడు ఒక ఫన్నీ ఇన్సిడెంట్ చెప్తాను వినండి. చిన్నప్పుడు మా ఊర్లో రేగు తోట ఉండేది. 6-7 మంది పిల్లలం అందరం కలిసి రేగుకాయలు దొంగతనానికి వెళ్ళి వచ్చేవాళ్ళము. మా ఇంట్లో వాళ్ళకి తెలిసేది. సో చక్కగా సైలెంట్గా ఉండేటోళ్ళం అనమాట. బట్ రేగువడలు చేసుకోవడానికేమో దంచుకుంటా అంటే పెద్దవాళ్ళు మమ్మల్ని తిట్టిన వాళ్ళే అందరు తినేటోళ్ళు అనమాట. మాకు భలే కోపం వచ్చేది. సో ఎప్పుడు రేగువడలు చేసినా కానీ ఆ టాపిక్ గుర్తు చేసుకుంటూనే ఉంటాము. అండ్ ఇంకా మన వీడియో ఇంకొకటి వైరల్ అయింది కదా, మామూలుగా కుడుములు చేసుకుంటాం అనేసి, ఆ కుడుముల పిండి కోసం అనేసి ఆ వీడియో కోసం మా అమ్మను నేను మన సబ్స్క్రైబర్స్ అడిగారు, కుడుముల పిండి ఎలా చేసుకోవాలో చూపించమ్మా అంటే సరేలే అనేసి జొన్నలన్నీ కడిగి ఆరబోస్తుంది అనమాట. యాక్చువల్గా ఊరు వెళ్ళినప్పుడు వీడియో తీద్దాం అన్నట్టుగానే నేను ఇంతవరకు ఆ వీడియోని షూట్ చేయలేదన్నమాట. సో మీకోసం ఆ వీడియోని అయితే షూట్ చేశాను. సో నెక్స్ట్ కమింగ్ వీడియోలో అయితే పక్కా వస్తుంది. సో వెయిట్ చేసిన వాళ్ళు అండ్ రిక్వెస్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మా అక్కకు మనవడు పుట్టాడు. సో మనవడిని చూడడానికి అనేసి మా ఊరు పక్కనే అనమాట వాళ్ళ ఊరు. సో వెళ్తున్నాం అనమాట. సో ఇదే మా ఊరి నది, నది పేరు వచ్చేసి కుందు నది అనమాట. సో ఈ కుందు నదిని చూడంగానే నాకంటూ ఒక మంచి ఎమోషన్ ఉంది. ఇక్కడికి వచ్చి మేము చలిమనీళ్ళు తోడుకొని వెళ్ళేటోళ్ళము. అప్పట్లో ఫిల్టర్ వాటర్లు ఇవేం లేవు. సో ఈ వాటర్ నుండి తేటగా వస్తాయన్నమాట. ఆ చలిమలలో నుండి నీరు తీసినవే తాగేటోళ్ళము. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా కుదిరితే చూపిస్తానులేండి. ఇప్పుడు చలిమనీళ్ళు తాగే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. బట్ మేము కూడా ఇంకా ఫిల్టర్ వాటర్కి షిఫ్ట్ అయిన దగ్గర నుండి ఎప్పుడు వెళ్ళట్లేదు. అండ్ ఊరు వచ్చామంటే చాలు ఎర్లీ మార్నింగ్ లేయడం కూడా అలవాటు అవుతుంది. ఫస్ట్ 2 డేస్ ల్యాగ్ లాగా ఉంటుంది. బట్ నెక్స్ట్ 2 డేస్ నుండి అమ్మ వాళ్ళు ఏ టైంకి లేస్తారో ఆ టైంకి లేచేస్తాను. సో ఇంకా మరుసటి రోజు వచ్చేసి మా అమ్మ వాళ్ళు పొలానికి వెళ్తున్నారు. మేము వచ్చామని ఒక్కరోజు ఇంట్లో ఉంది, రిమైనింగ్ డేస్ అన్నీ కూడా పొలం వెళ్ళిందనమాట. సో మార్నింగ్ లేచేసరికి అమ్మ వంట చేసేసి పెట్టేసుకుందనమాట. సో నేనేమో 5:30కి లేచాను. మార్నింగ్ 3కే అమ్మ లేచి అన్ని వంటలు చేసింది. అన్నం, పప్పు, రసం, మజ్జిగ, ఇంక ఇవన్నీ కూడా సర్ది కూడా కట్టేసింది. నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను వీళ్ళ సర్ది అంటే ఏంటి అనేది. పొలాలకు వెళ్ళేటప్పుడు లంచ్ బాక్సులు అన్నం కదా, సద్ది అని అంటారు. సో మనకే కాదు, మనతో పాటు కూలి వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకు కూడా సరిపోయేలాగా కొంచెం అన్నం ఎక్కువగానే తీసుకెళ్తారు. కొంతమంది పాపం ముందు రోజు చేసుకున్న ఫుడ్డే తెచ్చుకుంటూ ఉంటారు, పొద్దున్నే లేచి చేసుకోరు అనేసి. అమ్మ అప్పుడప్పుడు ఎవరైనా అన్నం తెచ్చుకుని వాళ్ళ కోసమైనా మనం కూడా అన్నం పెట్టాలి అనే పాలసీ ఎప్పటికీ ఫాలో అవుతుంది. సో అందుకోసమే అమ్మ ఒకరు ఇద్దరు మనుషులకి ఎక్కువగానే అన్నం పెట్టుకొని వెళ్తుంది. కొంతమంది పప్పు కూడా తెచ్చుకోరు కదా, పికిల్స్ అలా తింటారు అనేసి పప్పు ఎక్కువగా పెట్టేస్తూ ఉంటుంది అనమాట. నేను ఇంతవరకు చాలా ఉంటాయి చూపించాలనుకున్న వీడియోస్, కాకపోతే ఎందుకో కొంచెం నామోషిగా ఉంటుంది. సో అవన్నీ షూట్ చేయను. బట్ ఈసారి మాత్రం కొంచెం తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి ఇలాంటివి కూడా ఉంటాయి అని చూపించాలి. అండ్ ఈవెన్ నా లైఫ్ స్టైల్ ఏంటో కూడా ఇంట్రెస్టింగ్గా అనిపించే వాళ్ళకి, నా గురించి తెలుసుకోవాలనుకున్న వాళ్ళకి చూపిద్దామని చూపిస్తున్నాను అనమాట. సో ఇదనమాట సద్ది. సో ఊర్లో ఎక్కువ మంది ఇలానే ఫాలో అవుతారు, సర్దేసుకొని పొలానికి వెళ్తారు. సో పొద్దున్నే టిఫిన్లు అలాంటివి ఏం చేసుకోరు, అన్నమే 2 పూట్ల తింటారు. 2 పూట్ల కాకుండా ఒక్క పూటే తింటారు ఎగ్జాక్ట్గా చెప్పాలంటే. ఎందుకంటే ఇప్పుడు పొద్దున్నే వెళ్తారా కాఫీ తాగేసి 5:30 ఇప్పుడు టైం అయింది కదా, 6, 6:30 కల్లా పొలానికి రీచ్ అవుతారు. 10 o'clock వరకు అలానే ఖాళీ కడుపుతూ ఉంటారు. 10 o'clockకి తిని ఇంకా డైరెక్ట్గా 12 o'clockకి ఇంటికి వచ్చేస్తారు అనమాట, 12 or 1 o'clock. So అలా అవుతుంది వాళ్ళ ఫుడ్. అందుకే పొలానికి వెళ్ళే వాళ్ళందరూ కూడా చాలా కష్టజీవులనే అంటాము. సో తిని తినక పని చేసుకుంటూనే ఉంటారు. సో ఇలా అమ్మ అయితే సర్ది మూటలు అయితే కట్టేస్తుంది. ఇప్పుడు కొంచెం అప్డేటెడ్ వర్షన్స్ కాబట్టి ఇలా స్టీల్ బాక్స్లలో పెట్టేస్తున్నారు. అప్పట్లో కొంచెం ఎక్కువగా ఏమంటారు గంపలలో వేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు గంపలలో ఫాలో అవ్వడం చాలా తక్కువైపోయింది, ఇలానే పెట్టేసుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట. అప్పట్లో గంపలలో పెట్టేస్తే ఏమయ్యేదంటే కుక్కలు వచ్చి మొహం వాసన చూసి తినేసి వెళ్ళిపోయేవి, కింద పడగొట్టేవి. బట్ ఇప్పుడు ఇంకా కవర్ ఇలా డబ్బాలలో పెట్టేసి ఇలా సంచిలో కట్టేసాం అనుకోండి, ఇంకా కుక్కలు కూడా మొహం వాసన చూడవు అండ్ తన్నవు కూడా. సో అందుకోసమే ఇలాంటివి ఎక్కువ ఫాలో అవుతుంది. సో 2 సద్దులు రెడీ చేసింది, ఒకటి నాన్నకు ఒకటి అమ్మకు. అండ్ ఇంకా ఈవెన్ అమ్మ కూడా రెడీ అవుతుంది అనమాట వాళ్ళ యూనిఫామ్తో. దసరా పండగప్పుడు వచ్చి విత్తనం వేసాము, సంక్రాంతికి వచ్చి ఇంకా హార్వెస్ట్ చేస్తున్నాం కదా. సో ఈ టైం బిట్వీన్ ప్రాసెస్లో వర్షాలు కూడా సరిగ్గా పడలేదు. ఎప్పుడు ఫోన్ చేసినా వర్షం పడుతుందేమో అని పూజలు చేస్తున్నారు ఊర్లో, వర్షాలు ఇంకా పడట్లేదు, ఇంకా ఏమవుతుందో ఏమో, ఈసారి ఏం పండుతాయో లేదో అని ఎక్కువ కాన్వర్జేషన్స్ జరుగుతూ ఉంటాయి మా మధ్యన. వర్షాలు అయితే అసలు పడలేదు అండ్ ఇంకా ఆడికాడికి పండాయి వేసుకున్న వాళ్ళందరూ. సో చాలామంది అలా వదిలేసి పెట్టేశారు, బీడు భూముల్లాగానే ఉంచుకున్నారనమాట. సో ఇంకా వాళ్ళకు నో ప్రాఫిట్ నో లాస్ అన్నట్టు. బట్ మేము వేసాం కదా, ఇంకా ప్రాఫిట్ దేవుడు ఎరుగు కానీ ఇంకా లాస్ ఎలా ఉంటుందో అనేది చూడాలి మొత్తం అంతా పంట మీద. ఇంకా మొత్తానికైతే వేసుకున్న దానికి తిప్పలు అన్నట్టుగానే కష్టపడాలి కదా, వేసుకున్నాక అలా వదిలేయలేము, కోపించుకోవాలి, జరిపించుకోవాలి కదా. ఇంకా అమ్మ అయితే రెడీ అవుతుంది యూనిఫామ్తో. సో ఇలా ఒక షర్ట్ వేసుకుంటుంది అండ్ పైన టవల్ కట్టేసుకుంటుంది, ఈవెన్ ప్యాంట్ కూడా వేసుకుంటారు. ఈ క్రాప్ కోసేటప్పుడు మొత్తం అంతా చేతులకి చిల్లులు పడుతుంది, ఎందుకంటే ఆ పులుసు ఎక్కువ కాన్సన్ట్రేటెడ్గా ఉంటుంది, అసిడిక్ pHతో ఉంటుంది. సో ఇలా ఉంటుందన్నమాట. మొత్తానికి అమ్మ అయితే రెడీ అయ్యి వెళ్ళిపోతున్నారు అమ్మ నాన్న. నాన్న అమ్మను ఇంకా ఒక పొలంలో వదిలేస్తారు, నాన్న ఇంకో పొలంకి వెళ్తారనమాట. సో మేమైతే ఇలా sankranti పండగని వచ్చిన తర్వాత ఇలా మొత్తం ఒక వ్లాగ్ లాగా అక్కడక్కడ కొన్ని బిట్స్ యాడ్ చేస్తూ మీకు కూడా మా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందని చూపిస్తున్నాను. హోప్ఫుల్లీ మీరు కూడా ఈ వీడియోని చూసి ఎంజాయ్ చేశారనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోస్లో sankranti వ్లాగ్ రాబోతుంది, వెయిట్ చేయండి, స్టే ట్యూన్. వాళ్ళకి బాయ్ చెప్పేద్దాం. బాయ్ బాయ్ అమ్మా నాన్న.